శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. చంచులోపాఖ్యానం. భాష్కలం అని ఊరుండేది. ఆ ఊర్లో బిందుగుడు అనే బ్రాహ్మణుడున్నాడు. వాడు పరమనీచుడు. వాడేమన్నాడ వాడేనన్న మాట ఏమిటి? ఆ ఊరి తరహాయే అలా ఉండేది. అందరికంటే అఖండమైన పాపాత్ములు వాళ్ళు. వార వాళ్ళందరిలోకి ముందుండేవాడు ఈ బిందుగుడు. ఒకానొక నాడతను ఒకానొక వేశ్యను చూసి దానిని మరిగాడు. భార్య ముఖం చూడడమే మానేశాడు. బిందుగుడి భార్య చంచుల భర్త ప్రవర్తనకు ఆమె ఎంతగానో బాధపడింది. కొన్నాళ్లు ఎదురు చూసింది. కానీ తన వయసు యొక్క తొందరను అణుచుకోలేక తాను కూడా పరపురుష సాంగత్యంలో పడిపోయింది. భార్య జారిణిగా మారిన సంగతి బిందుగుడికి తెలిసింది. తక్షణమే ఇంటికి వచ్చి భార్యను కొట్టాడు. ఆమె ఏడుస్తూనే తన బాధను చెప్పింది. నువ్వు సుఖపెడతావని నిన్ను కట్టుకున్నాను. రోగమో రుష్టో అయితే నా కర్మ అనుకునేదాన్ని. ఆరోగ్యంగా ఉండి కూడా నువ్వు వ్యభిచారణలతో సుఖపడుతూ నన్ను నిర్లక్ష్యం చేస్తే నేనేమైపోవాలి? నువ్వు తిన్నా తిన్నగా ఉంటే నేను ఇలా ఎందుకు చేస్తాను అని అడిగింది. బిందుగుడు చాలా విశాల హృదయంతో భార్యను అర్థం చేసుకున్నాడు. అందువల్ల చంచులా, నేను వ్యభిచరించనితే ఉండలేను. నీవు పురుష సంపర్కం లేకుండా ఉండలేవు. అందువల్ల ఒక ఒప్పందం చేసుకుందాం. నువ్వు జారిణిగానే తిరుగు. జారుల దగ్గర డబ్బులు గుంజి నాకు ఇవ్వు. నేను వ్యభిచారం చేసుకుంటాను. అప్పుడు మనిద్దరికీ గొడవలుండవు. నువ్వు సంసార స్త్రీలాగా, నేను నీ భర్తలాగా చలామణి కావచ్చు అని సలహా ఇచ్చాడు ఆ మేధావి. చంచుల అందుకు అంగీకరించింది. రోజులు అలా సాగుతుండగా బిందుగుడు ఒకనాడు హఠాత్తుగా మరణించాడు. చంచుల విధవరాలైపోయింది. అయినా జారత్వం మానలేకపోయింది. కాలవసాన చంచుల గోకర్ణ క్షేత్రం వెళ్ళింది. అక్కడ మహాబలేశ్వరాలయంలో పురాణ శ్రవణం చేసింది. పాపులు ఎలా నరకానికి పోతారో, ఎలా హింసించబడతారో వింది. అది వినగానే ఆమెకు భయం వేసింది. ప్రవచనానంతరం ఆ పౌరాణికుణ్ణి కలిసి తన కథనంతా చెప్పింది. తన పాపానికి పరిహారం చెప్పమంది. అతడు ఆమెను శివపురాణ శ్రవణం చేయమన్నాడు. ఆమె అలాగే ఆచరించింది. ఫలితంగా దేహాంతంలో కైలాసం చేరి గౌరీదేవి ఇష్టసఖులతో ఒకరిగా మసలసాగింది. శివాయ నమః.